సత్తెనపల్లి పట్టణం వెంకటేశ్వర గ్రాండ్ ఏసీ ఫంక్షన్ హాల్లో జరిగిన ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంలో పాల్గొన్న ఎన్డీఏ సత్తెనపల్లి కూటమి అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ, మీ అందరి ఆశీస్సులు నాపై, పార్లమెంట్ అభ్యర్థిపై ఉండాలని, మే పదమూడున ఉదయం ఏడు గంటలకే జరిగే పోలింగ్కి మీరందరూ కూడా ఓటింగ్కి వచ్చి రెండు ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా శ్రీకృష్ణను గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో ఆర్యవైశ్య నాయకులు అందరూ పాల్గొన్నారు.
లక్ష్మీనారాయణతో మాట్లాడుకున్నాం. మా ప్రభుత్వం పోయినా నా పెత్తనం అక్కడ సాగుద్ది అని. ఎటువంటి పరిస్థితుల్లో సాగదు, దగ్గరికి రానివ్వను. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అది మాటిస్తున్నాను. ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఆర్యవైశ్యులు రాజకీయ పరంగా కానీ ఉద్యోగస్తుల పరంగా కానీ మీకు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది జరగనీయకుండా చూసుకుంటానని చెప్తున్నాను. నేను ఇరవై ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేశాను. పక్కన పెదకూరపాడు నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాలు ఉన్నాను. అడగండి అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తుల్ని, ఏ వ్యాపారస్తుడైనా రాజకీయ పరంగా కానీ ఇంకొక రకంగా కానీ వేధింపబడ్డాడా అనేటువంటి మాట. అలాగే గుంటూరు ఇబ్బంది కలగనీయకుండా చూస్తానని సందర్భంగా తెలియజేస్తూ, ఆ పెద్ద మనిషి చెప్పేటువంటి మాటలు దయచేసి నమ్మొద్దని, అది అవాస్తవాలని, అబద్ధాలని కూడా తెలుసుకోవాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. పదమూడో తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో ఉదయమే పోలింగ్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి.